కౌటిల్య అర్థశాస్త్రంలో మొదటి అధికరణంలో అధ్యాయం 2 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 1 విద్యల సంఖ్య. అందులో అన్వీక్ష స్థాపన 1. అన్వీక్షకి త్రయి వార్త దండనీతి అని విద్యలు. త్రయి వార్త దండనీతి ఇవి మాత్రమే విద్యలు అని మానవులు. 3. అన్వీక్షకి వేద విద్యలు అంతర్భూతమైన ఒక శాఖ. 4. వార్త దండనీతి ఇవి మాత్రమే విద్యలు అని బృహస్పతులు. 5. లోకయాత్రాధునికి వేద విద్య ఒక ఆచ్ఛాదనము మాత్రమే కదా. 6. దండనీతి ఒక్కటే విద్య అని ఔశనసులు. 7. సర్వ విద్యలకు సంబంధించిన వ్యవహారములన్నీ దండనీతితో ప్రతిబద్ధములు కదా. విద్యలు 8. 7. సర్వ విద్యలకు సంబంధించిన వ్యవహారములు దండనీతితో ప్రతిబద్ధములుగా కదా. 8. విద్యలు 4 అని కౌటిల్యుడు. 9. ధర్మార్థములను తెలుసుకొనుటకు సాధనము లభించుట చేతనే విద్యలకు విద్యాత్వము లభించుచున్నది. 10. సాంఖ్యము, యోగము, లోకాయతము ఇవి అన్వీక్షకి అంగములు. 11. వేద విద్యల్లో ఏది ధర్మము ఏది అధర్మము, వార్తల్లో ఏది అర్థము ఏది అనర్థము, దండనీతితో ఏది నయము ఏది అనయము, విద్యలన్నింటిలో ఏవి గుణములు ఏవి దోషములు హేతువాదములు నిర్ణయించు అన్వీక్షకి లోకమున ఉపకారం. 1. ఏది ధర్మార్థములు తెలుసుకొనుటకు సాధనము అది విద్య. ఏది కౌటిల్యుని నిర్వచనము. ఇందుచేత విద్యలు నాలుగనియు వానిలో అన్వీక్షకి ఒకటి అనియు దాని మూలమున మానవునికి అనేక ప్రయోజనములు చేకూర్చుచున్నవనియు ఈ అధ్యాయము స్పష్టపరచుచున్నది. ఈ విషయములో తక్కిన వారి మతము కౌటిల్యుని మతమునకు భిన్నము. మానవులనగా మానవు అనుయాయములు కాని ఈ మనస్ఫూర్తిని వ్రాసిన వాడు కాడు. ఇతడు శాంతి పర్వములో నుదహరించబడిన ప్రాచేతన మునుపు ప్రస్తుతము ప్రచారములో నుండి మను సంస్కృతుల్లో విద్యలు నాలుగు అని చెప్పబడి ఉన్నాయి. లోకాయతము చార్వాకునిచే ప్రతిపాదింపబడిన నాస్తికత్వము. ఇది సాంఖ్యయోగములతో సమానముగా పేర్కొనబడిన చేత కౌటిల్యుని కాలంలో దానికి గౌరవ స్థానము ఉన్నట్లు స్పష్టము కౌటిల్యుడు చేయుచున్నది. వ్యసనాభ్యుదరములో బుద్ధికి స్థైర్యము కలిగినది. మనోవాక్యాయ కర్మములకు ప్రతిష్ఠితము చేకూర్చుతున్నది. 12 శ్లోకం. అన్వీక్షకి సర్వ విద్యలకు దీపమువలె కాంతినిచ్చుటదై, సమస్త కర్మములకు సాధనమై, సర్వధర్మములకు ఆశ్రయమై, సర్వదా గౌరవపాత్రమై ఉన్నది. ఇది వినయాధికరణము మొదటి అధికరణము విద్యల సంఖ్య. అందులో అన్వీక్షకము అని రెండవ అధ్యాయం. అన్వీక్షక తత్వశాస్త్రము. ఇందులో ప్రతిపాదించబడిన తత్వము హేతువాదము అది ఆధారం, కానీ అది తర్కశాస్త్రము కాదు.